ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి దారుణాలు, జరుగుతున్నటువంటి ఈ అఘాయిత్యాలు, ఆకృత్యాలు, రాజకీయ హింస మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో జరిపినటువంటి శాంతియుత నిరసన ఏదైతే ఉందో అది వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ సక్సెస్ అయింది. దాదాపు దేశంలో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఉన్నటువంటి చాలా పార్టీలోని సభ్యులందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావం ప్రకటించుకుంటూ మద్దతు తెలిపి అందరూ కూడా మీడియాతో మాట్లాడారు. అసలు ఆ విజువల్ చూస్తే ఇంత దారుణాలా, ఇంత రాజకీయ హింస జరుగుతుందా, రాష్ట్రపతి పాలన ఎందుకు పెట్టకూడదు అని చెప్పి అడిగిన పార్టీలు ఉన్నాయి. సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలని చెప్పి అడిగిన పార్టీలు ఉన్నాయి. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారు అయితే ఆయన విజువల్ చూస్తూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. సో అంత సూపర్ సక్సెస్ అయింది. అయితే ఈ క్రమంలో ఇది సూపర్ సక్సెస్ అయింది అవుతుందని చెప్పి ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారో లేకుంటే మరేమో తెలియదు, కానీ టీడీపీ క్యాంపులో కొందరు అక్కడికి వెళ్ళి ఆ నిరసన ప్రదర్శన చేస్తున్న జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి చీప్ ట్రిక్స్కు పాల్పడ్డారు. నిజంగానే చీప్ ట్రిక్స్ అవి, చాలా చీప్ ట్రిక్స్. దానికోసం కొందరిని నేను కొన్ని పదాలు అనకూడదు, కానీ మళ్ళీ కొందరు వ్యక్తులను ఉద్దేశించి అన్న మళ్ళీ అది ఇంకేదో ఓవరాల్గా ఒక యూనిట్గా తీసుకొని లేనిపోయినవన్నీ ఉంటాయి. లేకపోతే ఏంటి, ఆ క్యాంపుకి సంబంధించిన ఆయన ఎవరో ఒక టీడీపీకి సంబంధించినటువంటి ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఆ పార్టీ క్యాంపులో సానుభూతి పరులట, డ్రామా ఆర్టిస్టులాగా అక్కడికి వెళ్ళి ప్రముఖులు కలిసేసి కారెక్కిపోతుంటే పరిగెత్తుకుంటూ పోవాలి. ఆ ఏపీలో జగన్ ప్రభుత్వంలో అరాచకం జరిగింది, విధ్వంసం జరిగిందని చెప్పి వాళ్ళకు పోయి చెప్పే ప్రయత్నం చేస్తే సెక్యూరిటీ దెబ్బ అవతల పడేస్తున్నారు. చీప్ ట్రిక్స్ కదా ఇవన్నీ, చీప్ ట్రిక్స్ కదా. ఇంకెవడో వాడు ఏమంటారు, ముప్పావల ఆర్టిస్ట్ వాడు ఉన్నాడు. ఈ వారం రోజుల నుంచి, వారం 8 రోజుల నుంచి వాళ్ళేదో పర్సనల్ విషయాలు ఆ దరిద్రాలు చూడలేకున్నాం. ఓ పనికిమాలిన టీవీ ఛానల్కి వాడు రోజు కంటెంట్ వారం 8 రోజుల నుంచి వాడే ఉన్నాడు కంటెంట్, అంటే దానికి సంబంధించిన అంశమే. ఆ పనికిమాలిన వాళ్ళకు ఆ ఛానల్లో ఉన్న వాళ్ళకి వేరే ఇష్యూ కూడా లేదు, ఆ మొహాలకు అంతకుమించి డిస్కస్ కూడా చేయలేదు, అంత వేరే విషయం. కానీ ఎప్పుడు ఇవే ఉండాలి, వీడు వాని పక్కన పడుకుడు, వాడు వాని పక్కన పడుకుడు, వీడు ఇంకెవరు చేస్తుండు, వాడు ఇంకెవరు చేస్తుండు, వీడిని ఎవరు పిలిచిండు, వాడిని ఎవరు లాగిండు, ఇలా బతుకులే చేయడా, ఇలా బతుకులే చేయడా, అడిగిపోతున్నారు రా స్వామి. అట్లాంటి వాళ్ళతో ఆడ ఇంక మళ్ళీ ఇంకేదో ఈరోజు ఆడ ఆ పక్కన ఏదో ధర్నా చేయించినారంట. ఈ కొందరు చీప్ ట్రిక్ చేసుకుంటే ఆటికెళ్ళి వచ్చిపోయిన వాళ్ళకి ఆ జగన్ విధ్వంసం చేశాడు, జగన్ అది చేశాడు, ఇది చేశాడు.
మరి మీరు సపరేట్గా పెట్టండి, మరి వెళ్ళాడు సపరేట్గా పెట్టి మీరు చెప్పుకోండి, దేశంలో వ్యవస్థలకు చెప్పండి, ఏం చేస్తారో చేయండి. అదొక లెక్క. ఒక పార్టీ ఒక కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసుకుంటే ఆడికి పోయి డ్రామా ఆర్టిస్టులు చీప్ ట్రిక్స్ చేయడం ఏంది? ఎవరైనా కానివ్వండి, ఇప్పుడు టీడీపీ ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంది అనుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపుకి సంబంధించి ఎవరైనా పోయి ఆ పని చేసినా చీప్ ట్రిక్స్ అనే అంటాం. లేదు ఇంకో ఎక్స్ఆర్ఏ పార్టీ పెట్టుకొని, కేఏపాల్ పార్టీ పెట్టుకొని ఇంకెవరైనా పోయి చేసినా చీప్ ట్రిక్స్ అనే అంటాం. ఎక్స్ పార్టీ పెట్టుకుంటే why party వాళ్ళు వెళ్ళి చేసినా చీప్ ట్రిక్స్ అనే అంటాం. ఇవన్నీ cheap tricks. YSR Congress party వాళ్ళు వాళ్ళకి సంఘీభావంగా వచ్చేసి మాట్లాడిపోతూ ఉంటే, వచ్చి ఏదో మాట్లాడితే ఏదో ఏమంటారు పావలా ఆర్టిస్ట్ లాగా నటించుకుంటూ ఉంటే ఆడ అబ్బో ఆ కొన్ని వీడియోలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టడం ఇది ఇంకా నా భూతో నా భవిష్యత్. అండ్ అఫ్ కోర్స్ ఆర్గనైజ్ వీళ్ళే చేసినట్టున్నారు, లేకపోతే ఆ ఆర్టిస్టులు ఎందుకు పోతారు అక్కడికి? ఆర్టిస్టులు ఎందుకు పోతారండి దాన్ని డిస్టర్బ్ చేయాలని? అంటే ఇది సూపర్ సక్సెస్ అవుతుందని చెప్పి వాళ్ళు ముందే అంచనా వేసుకున్నారేమో. మరి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉందో వాళ్ళు ఏమైనా అంచనా వేసుకున్నారు, మరి ఊహించిన దానికన్నా ఎక్కువ సూపర్ సక్సెస్ అయింది. సో దాన్ని బయట వచ్చిపోయే ప్రముఖుల దగ్గర పరిగెత్తుకుంటూ పోయి ఈ పావలా ఆర్టిస్టులు చీప్ చీప్ పనులు చేసుకుంటూ ఉన్నారు అక్కడ.